సమయంలో దేవుని జ్ఞాన సంబంధమైన దైవారాధన గీతముల పాటల పుస్తకంలో నుండి ఒక పాట పాడుతూ దేవుని మహిమపరుద్దాం. నూట ఒకటో పాట, ఆత్మయే జీవింపజేయుచున్నది శరీరం కేవలం నిష్ప్రయోజనం అనే పాట ఈ సమయంలో పాడుకుందాం. ఆత్మయే జీవింపజేయుచున్నది శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఆత్మయే జీవింపజేయుచున్నది శరీరం కేవలం నిష్ప్రయోజనం. బ్రతికేదెన్నాళ్ళు మనమిలలో మన ఆయుషే పాటిదో. బ్రతికేదెన్నాళ్ళు మనమిలలో మన ఆయుషే పాటిదో. గమనించుకో నీ గమ్యాన్ని, సరిచేసుకో నీ జీవితాన్ని. ఆత్మయే జీవింపజేయుచున్నది శరీరం కేవలం నిష్ప్రయోజనం. పుట్టింది మొదలుకొని మరణించు వరకు నిన్ను కన్నదెవరో తెలుసుకోనేస్తమా. పుట్టింది మొదలుకొని మరణించు వరకు నిన్ను కన్నదెవరో తెలుసుకోనేస్తమా. నీకు అండగుండి తోడుగుండి నీకు రక్షణిచ్చువాడే ఆత్మలను కన్న తండ్రి అని తెలుసుకోనేస్తమా, అని తెలుసుకోనేస్తమా. ఆత్మయే జీవింపజేయుచున్నది శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఆత్మయే జీవింపజేయుచున్నది శరీరం కేవలం నిష్ప్రయోజనం. పుట్టింది ఒకరోజు నీ విలలో, మరణమొస్తుంది మరొక రోజు. పుట్టింది ఒకరోజు నీ విలలో, మరణమొస్తుంది మరొక రోజు. శరీర మరణం తప్పదందరికీ, శరీర మరణం తప్పదందరికీ, ఆత్మ మరణమే తప్పించుకోనేస్తమా, నీకు అండగుండి తోడుగుండి నీకు రక్షణిచ్చువాడే ఆత్మలను కన్న తండ్రి అని తెలుసుకోనేస్తమా, అని తెలుసుకోనేస్తమా. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. బ్రతికేదెన్నాళ్ళు మనమిలలో, మరణమొస్తుంది మరొక రోజు. బ్రతికేదెన్నాళ్ళు మనమిలలో, మన ఆయుషే పాటిదో. గమనించుకో నీ గమ్యాన్ని, సరిచేసుకో నీ జీవితాన్ని. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. బ్రతికేదెన్నాళ్ళు మనమిలలో, మన ఆయుషే పాటిదో. గమనించుకో నీ గమ్యాన్ని, సరిచేసుకో నీ జీవితాన్ని. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. దేవునికి మహిమ కలుగును గాక.